Hi everyone, welcome back to my channel. Today video వచ్చేసి దొండకాయ టమాటా కర్రీ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను పావు కిలో దొండకాయలు అయితే తీసుకున్నాను. వాటిని కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా రెండు టమాటాలను అయితే స్లైసెస్గా కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. మూడు గిన్నెల దాకా అయితే ఆయిల్ తీసుకున్నానండి నేను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది అయితే వేసుకుంటున్నాను నేను. అవి కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేయటం వలన టేస్టీగా ఉంటుందండి కర్రీ. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి వేసి కూడా వేయించుకోవాలి. ఈ విధంగా గరిటెతో తిప్పుతుంటే వేగిపోతాయి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం ఆయిల్ పట్టే విధంగా మొత్తం తిప్పుకోవాలి. తర్వాత వన్ స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ముక్కలు పట్టే విధంగా కలుపుకోవాలి. ముక్కలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకోవాలండి. తాలింపు వేసేటప్పుడు మటుకి సిమ్లోనే చేసుకోవాలి, లేకపోతే తాలింపు త్వరగా మాడిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని ఈ దొండకాయలను వేపుకోవాలి. ఈ విధంగా మూత పెట్టకుండా ఈ విధంగా వేపుతూ ఉండాలండి. దొండకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. చూడండి, నేను సన్నని స్లైసెస్గా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవటం వలన అవి టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి మొత్తం అయితే కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉంచుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఉంటుంది. మళ్ళా ఒక టూ మినిట్స్ అయితే ఈ మొత్తం తిప్పేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఎందుకంటే టమాటా ముక్కలు మగ్గిపోవాలి కాబట్టి. చూడండి, మా టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత అడుగంటి పోకుండా ఉండటానికి ఈ విధంగా తిప్పుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ముక్కలు బాగా మగ్గినాయి అనుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి కొంచెం. నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా వేస్తున్నానండి. కొంచెం కారం వేస్తున్నాను. కారం ఎక్కువ మంటగా ఉంటుంది, అందుకని కొంచెం వేస్తున్నాను. తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకొని తిప్పుకోవాలి. మొత్తం అయితే కలుపుకోవాలి కలిసే విధంగా. ఈ విధంగా గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత మొత్తం కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాకా అయితే మూత పెట్టేసి అలా ఉంచేసేయాలండి. మగ్గించుకోవాలి, ఎందుకంటే ముక్కలకి కారం బాగా పట్టాలి కదండి, అందుకని ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకో మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ విధంగా మూత తీసేసి గరిటెతో అటు ఇటు తిప్పుకోవాలి.
బయట వచ్చింది కోతి.
ఈ విధంగా గరిటెతో తిప్పుకోవాలండి. మూత తీసేసిన తర్వాత దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది చూడండి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు ఈజీగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video అండి.